గ్రేటర్లో బీఆర్ఎస్ కు గట్టి షాక్ తగిలింది. ఒకే రోజు సిట్టింగ్ ఎంపీ, ఎమ్మెల్యే పార్టీకి గుడ్ బై చెప్పారు. అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ తరఫున ఇటీవలి ఎన్నికల్లో గెలుపొందిన దానం నాగేందర్ తిరిగి కాంగ్రెస్ గుట్టికి చేరారు. సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో దిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. అయితే చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి భారసకు రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. వీరిద్దరూ తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. మరింత మంది నగర ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరతారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే సార్వత్రిక ఎన్నికల నగార మోగడంతో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. అధికార కాంగ్రెస్ రాజధాని పరిధిలో మూడు ఎంపీ స్థానాలను దక్కించుకోవాలనే వ్యూహంతో అడుగులు వేస్తుంది. దీంతో బలమైన అభ్యర్థుల కోసం అన్వేషిస్తుంది. ఎన్నికల భేరి మోగడంతో కాంగ్రెస్లోకి గేట్లు తెరిచామని సీఎం రేవంత్ రెడ్డి అనడం రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చకు దారితీసింది. బీఆర్ఎస్ నుంచి మరింత మంది టచ్లో ఉన్నారనే ఊహాగానాలు ఊపందుకున్నాయి.
ఖాళీ అయినాక ఇక గేట్ ఓపెన్ చేసా, ఒక్క గేట్ తెరిచిన మొత్తం తెరవాలి. Present M L A, present M P already gate open చేసినాం. అవతల ఖాళీ అయినాక ఇక మూసినా తెరిచినా ఒకటే కదా. గేట్ గేట్ ఓపెన్ అయింది మిత్రమా. పొద్దున గేట్ ఓపెన్ చేసా, ఒక్క గేట్ తెరిచిన మొత్తం తెరవాలి. Present M L A, present M P already gate open చేసినాం.
మాజీ మంత్రి మల్లారెడ్డి కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ను కలవడం వంటి పరిణామాలతో ఆయన కాంగ్రెస్లోకి మారతారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆయన నివాసంలోనే మల్కాజ్గిరి బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సమావేశమయ్యారు. అయితే మల్లారెడ్డి బీఆర్ఎస్లో ఉండాలా, పార్టీ మారాలా అనే ఊగిసలాటలో ఉన్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. పార్టీ మారుతున్న నేతలు సాధారణంగా కార్యకర్తలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని చెప్తుంటారు. ఇందుకు భిన్నంగా కొందరు నేతల తీరు ఉండడంతో నాయకుల అనుచరులు గుర్రుగా ఉన్నారు. దానం నాగేందర్ కాంగ్రెస్లో చేరుతున్నట్లు తమకు కనీసం సమాచారం ఇవ్వలేదని ఆయన ముఖ్య అనుచరులు వాపోయారు. పార్టీకి జిల్లా అధ్యక్షులు ఉన్నా అంత అధిష్టానం చూసుకుంటుందిలే అన్న ధోరణిలోనే వారు ఉన్నారు. వీటి ప్రభావం రాబోయే లోక్సభ ఎన్నికల ఫలితాలపై ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
తర్వాత భాస్కర్ ఓన్లీ ఎమ్మెల్యే సార్.
తర్వాత భాస్కర్ సరే సార్. Only M L A.